రాష్ట్రంలో పని గంటలు పెంచుతూ రాష్ట్ర కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శి ఇచ్చిన ఉత్తర్వులను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి. సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక డిమాండ్. బెల్లంపల్లి ఆర్డీఓకి వినతి పత్రం. ఇప్పటికే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను కార్మికులకు వ్యతిరేకంగా, కార్పొరేటర్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లుగా అమలు చేయుటకు పూనుకున్నది. కార్మిక సంఘాలు పెట్టుకునే హక్కు, సమ్మె హక్కు, ఉద్యోగ భద్రత, కార్మికుల సంక్షేమం, రక్షణ, కనీస వేతనాలు లాంటివి లేబర్ కోడ్లలో నామమాత్రం చేయబడ్డాయి. వీటికి వ్యతిరేకంగా జూలై తొమ్మిదిన సమ్మెకు అందరూ మద్దతు ఇవ్వాలని టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి మణిరామ్ సింగ్ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు, అదేవిధంగా మరి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్ లేబర్ కోడ్లుగా మార్చడం మార్చడం అనేది జరిగింది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టాలను మార్పు చేసింది. మరి దానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, ఎన్నో పోరాటాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ జూలై తొమ్మిది తారీఖు దేశవ్యాప్త సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. ఆ లేబర్ కోడ్లను ఉపసంహరించుకునేంత వరకు పోరాటంలో పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునివ్వడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పక్కనటువంటి రాష్ట్రాలలో బీజేపీ కేంద్ర బీజేపీ ప్రభుత్వ పాలిత పాలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలలో ఇప్పటికే మరి పన్నెండు గంటల పని విధానము, నాలుగు లేబర్ కోడ్లను కూడా అమలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కర్ణాటకలో కానివ్వండి, తర్వాత కర్ణాటకలో మొన్న పన్నెండు గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దానికి మరి ఈ రోజు కూడా అంటే పోయిన శనివారం మనకు ఈ పన్నెండు గంటల పని విధానాన్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా జీవో గజెట్ చేసి మరి పంపించడం అనేది జరిగింది. ఇదంతా ఏంటిది అంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మీరు రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాల యొక్క కనుసైగలలో నడుచుకుంటూ మరి కార్మికుల యొక్క హక్కుల మీద మరి ఈ విధంగా మరి అణచివేయడానికి కోసం ఇప్పుడు ఈ నల్ల దొరలు అనేది గతంలో మన తెల్లదొరలను చూసినాం, తరిమి కొట్టినాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలకులు, ఈ నల్లదొరలు వీళ్ళకు కూడా వీళ్ళకు కూడా గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మనము ఈ పది పది గంటల పది గంటలు కాదు, ఇది పన్నెండు గంటల పని విధానానికి ఇది ఇది బాట వేసిండ్రు. కాబట్టి వెంటనే దీన్ని కూడా ఈ పన్నెండు గంటల పని విధానాన్ని రద్దు చేసుకోకపోతే మరి మేము జేఏసీ తరఫున అదేవిధంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే ఇప్పుడు ఏదైతే పన్నెండు గంటల పని విధానం పని పని విధానం పని విధానం గురించి ఈ జీవో చేసిండ్రో వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఆర్డీఓ ఆర్డీఓ గారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది. దీని మీద కూడా గవర్నమెంట్ స్పందించకపోతే మరి పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా తెలంగాణ ఉద్యమం ఏదైతే విధంగా చేసామో ఆ విధంగా.